ఒక్క నిమిషం అధ్యక్ష గౌరవ మాజీ మంత్రి వారిని మాట్లాడింది మరి వాళ్ళు వాళ్ళ ప్రతిపక్ష నాయకుని ఉద్దేశించి మాట్లాడినట్టున్నారు మరి ఆయన ప్రతిపక్ష నాయకు పాత్ర వహించక ఫామ్ హౌస్ లో దాయి పండుకుంటే వాళ్ళు మామ గుర్తొచ్చినట్టు మా గౌరవ మంత్రి మాట్లాడడం దుర్మార్గం మా గౌరవ మంత్రి గారు మంత్రి పదవులకి ట్రావెల్ చేసే ప్రతిపక్ష నాయకులు ఫామ్ హౌస్ పండుకుంటే సభను పరిచే విధంగా తాగుతారు అంటే మీకున్న అలవాటు మాకున్న చెప్పి మీరు అంటున్నారు ఇది తప్పు అధ్యక్ష గతంలో చూడండి మీ మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ లో తాగి పడ్డ సంగతి ఇక తెలంగాణ ప్రజల తాగి ఎవరు హెలికాప్టర్ కింద పడ్డరు తాగి ఎవరు ఫామ్ హౌస్ ఉంటారు మరి మీ ప్రతిపక్ష నాయకుడు ఇలా ప్రతిపక్ష హోదా నిర్వహించకుండా ఇక తాగి ఫామ్ హౌస్ అవ్వంకుంటే మీరే మనం మాట్లాడాలి గౌరవం కోమట వెంకటరెడ్డి గారు మంత్రి గారు మంత్రి ఆయన గురించి మీరు మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు అధ్యక్ష మీ లెక్క మీ అగ్గిపెట్టే అధికారుల యొక్క మాట్లాడడం దుర్మార్గం అధ్యక్ష అది రికార్డుల నుంచి తప్పకుండా తొలగించాలి మీ లెక్క కమిషన్లు పది దాంట్లో కమిషన్లు ఖచ్చితంగా